ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీర్వాదాలతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ బిడ్డ నీకు ఇచ్చే చివరి అవకాశం, 6 రోజులలో నువ్వు నిన్నే మర్చిపోతావు తల్లి అని SaiBaba గారు చెప్తున్నారు. SaiBaba గారు ఎందుకు ఇలా చెప్తున్నారు అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన అంశాలు మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. నిశ్శబ్దంలోని ఆశ. బిడ్డా, కొన్నిసార్లు మనకు జీవితం మీదే నమ్మకం పోతుంది తల్లి. చుట్టూ ఎవరు లేరు అనిపిస్తుంది. మన ఆత్మ కూడా మనకే దూరంగా పోతుంది. అలాంటి సమయాల్లోనే మనం ఓ బలమైన నిర్ణయం తీసుకోవాలి. ఏమిటో తెలుసా? మనం ఈ ప్రపంచానికి పనికిరామని చెప్పిన ఆ రోజే బాబా మన జీవితంలోకి మౌనంగా ప్రవేశిస్తారు. ఆయన మాట్లాడతారు, కానీ ఒక్క ఒక్క సమాధానాన్ని మన కన్నీళ్ళలో రాసి పెడతారు తల్లి. నీ ఆఖరి అవకాశం అంటూ బాబా రాసే ప్రతిరోజు ఓ పరీక్ష. కానీ ఆ పరీక్షల్లో తుది ఫలితం జీవితమే మారిపోవడం. నీకు తెలిసి తెలియకపోయే ఒక ప్రాసెస్లోకి నిన్ను నడిపిస్తారు నీ నయం కోసం, నువ్వు కూడా ఏమాత్రం ఊహించని మార్గంలో. ఆమె పేరు లక్ష్మి. లక్ష్మి ఓ సాదా సీదా అమ్మాయి. ఓ చిన్న ఊరిలో చిన్న బతుకుతో తక్కువ ఆశలతో జీవించేది, ప్రేమించేది, మోసపోయేది. ఉద్యోగం వచ్చింది, ఏడాదిలో పోయింది. తల్లిదండ్రులు ఉన్నారు, కానీ వాళ్ళకే భారమైపోయింది. చివరకు ఇంట్లో ఉంటూ పడక గదిలోనే గోడల మధ్య జీవనయాత్ర సాగిస్తోంది. చదివిన డిగ్రీలు కూడా విఫలమయ్యాయని తను అసలు పుట్టకూడదు అనిపించే స్థితికి వచ్చింది. ఒకరోజు రాత్రి బాబా ఫోటో ముందు కూర్చొని ఏడుస్తూ అడిగింది, బాబా నన్ను ఎందుకు భూమి మీద ఉంచావు అని. ఒక మౌన సందేశం. ఆ రాత్రి తల్లి నిద్రలో ఓ కల వచ్చింది. ఎంత స్పష్టంగా ఉందంటే కల అనిపించలేదు. ఒక గడ్డివామ మీద కూర్చున్న SaiBaba రూపం కనిపించింది. ఆయన చుట్టూ వెలుగు, కానీ ఆయన్నే మాట్లాడడం లేదు. కనుక్కునే దెబ్బకి లక్ష్మి చెవిలో ఓ శబ్దం వినిపించింది. ఇది నీ చివరి అవకాశం కాదు, కానీ ఇది నీ తొలి సత్య పరీక్ష.
ఆమె గుండె గుబురుగా మారిపోయింది. వెల్లడించలేని ఏదో ఒత్తిడిలో కలలో ఉండగానే ఏడుస్తూ, నేను తప్పుకుంటే బాబా నన్ను ప్రేమించే ఒక్కరైనా ఉంటారా? అప్పటికి బాబా చూపు నేరుగా ఆమె మీద పడి చిరునవ్వుతో మౌనంగా తల ఊపారు. మొదటి రోజు లక్ష్మి లేచింది. నిద్రలోనూ నిజంగానో తెలియకుండానే కల నొప్పిగా మిగిలిపోయింది. ఆ రోజు ఉదయం ఆమెకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. తెలియని నంబర్. షిర్డీ సాయిబాబా సేవా ట్రస్ట్ నుండి మాట్లాడుతున్నాం, మీకు ఓ ఆహ్వానం ఉంది. ఆమె ఆశ్చర్యపోయింది. నన్నెవరు గుర్తుపెట్టుకున్నారు? పెద్దగా పట్టించుకోకుండా ఫోన్ కట్ చేసింది. అయితే అదే రోజు రాత్రి పక్కింటి సుమంగలి ఆమె చేతిలో బాబా బొమ్మ పెట్టి వెళ్ళిపోయింది. ఇది మీకోసం తల్లి, బాబా పంపారు అని చెప్పింది. 3 ఏళ్ల నుండి బాబా బొమ్మను చూడనిదే తలదించుకున్న ఆమె ఆ ఫోటోను చూస్తూ కొంచెం కాలం నిశ్శబ్దంగా నిల్చుంది. ఆమె ఓ కొత్త ఎనర్జీ అలానే శరీరంలోకి ప్రవేశించినట్టు అనిపించింది. రెండవ రోజు అసహనం పుట్టించే పరీక్ష. మరునాడు ఇంట్లో అమ్మ పొద్దున్నే లేవకపోతే ఏదో నీ కర్మ వస్తువులాగా ఉంటుంది అని గొడవ పడింది. ఆమె ఎదురుగా నిల్చుంది. ఏమీ చెప్పకుండా బాత్రూంకి వెళ్ళిపోయింది. అంతా సహించలేని స్థితి. కానీ ఆమె మనసులో బాబా చెప్పిన మాట గుర్తొచ్చింది. ఇది నీ మొదటి పరీక్ష. బయటికి వెళ్ళి సైలెంట్గా గుడి చెట్టు కింద కూర్చుంది. ఒక చిన్న బాబా పుస్తకం పక్కన ఉంది. తాను అక్కడ పెట్టనే లేదు అని తెలిసింది. అందులో ఓ లైన్ బోల్డ్గా హైలైట్ అయ్యి ఉంది. నిన్ను ఆపడానికి ప్రయత్నించిన వారిని నీ ఎదుగుదల కోసం పంపిస్తాడు దేవుడు అని. మూడవ రోజు గతం ఎదురవుతుంది. ఆ రోజు రాత్రి ఆమెని మోసం చేసిన వారు వాట్సాప్లో తిరిగి మెసేజ్ చేశారు. నీ లైఫ్లో ఎవరు లేరు కదా, మనం మళ్ళీ కలుద్దాం అన్నారు. ఆమె గుండె వేదనతో ఊగిపోయినది. కానీ తనలాగే బాబా మరోసారి పరీక్షిస్తున్నట్టు అర్థమైంది. అందుకే ఒక్క మెసేజ్, ఈసారి కాదు, ఇప్పుడు నేను ఎవరో కాదు, నేనే నాకు నేస్తం. దానితోనే మొబైల్ స్విచ్ ఆఫ్ చేసింది. ఆమె మొట్టమొదటిసారి బహుశా తన డిసిషన్స్కి బాబా తోడుగా ఉన్నారన్న నమ్మకంతో బ్రతికింది. నాలుగవ రోజు ఆశ్చర్యకరమైన సందేశం. ఆమె మామూలుగా చెత్తలో వేయాల్సిన పేపర్లో ఒక పాత లేఖ కనిపించింది. ఆ లేఖ 2017లో ఆమె ఓ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇచ్చిన రికమెండేషన్ లెటర్. దాన్ని ఆమె పూర్తిగా మర్చిపోయింది. దానిపై చివరి లైన్, ఈమెకు తగిన సమయం వచ్చి చేరినప్పుడు దేవుడు ఆమెను పిలుస్తాడు. ఆమెకు అప్పుడే తెలిసింది, 6 రోజుల ప్రయాణం అంటే ఎప్పుడో మొదలైంది, కానీ ఇప్పుడే తక్కువ మంది మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. ఐదవ రోజు పూర్తిగా ఒంటరితనం. ఆ రోజు చుట్టూ ఎవరు లేరు. ఇంట్లో వాళ్ళంతా ఫంక్షన్కి వెళ్ళారు. ఆమె ఒంటరిగా ఉంది. చుట్టూ మౌనం, గోడలు కూడా మాట్లాడలేదనిపించే నిశ్శబ్దం. కానీ ఆ నిశ్శబ్దంలో ఆమె చేతిలో ఓ గీత కనిపించింది. బాబా ఫోటోలో నుండి ఒక తేలికపాటి శుభ్రత కాంతి ఆమె చేతిని తాకింది. ఆమెకి పగటిపూట కల వచ్చినట్టు అనిపించింది. ఓ బిడ్డా, నువ్వు నిన్ను మర్చిపోతావు అంటే అది నువ్వు వదిలిన నిన్ను బాబా తొలగిస్తున్న శుభప్రభాతం. 6వ రోజు ఉదయం అంతరిక్షంలో ఆశ కనిపిస్తుంది. ఆమె అలసటగా కూర్చుంది. ఇంకా ఏమంతా భరించగలనో బాబా అనే ఆలోచనతో. అయితే అదే రోజు ఆమెకు మొబైల్కి ఓ కాల్ వచ్చింది. హలో మేడం, మీ రెజ్యూమ్ మా అటెన్షన్కి వచ్చింది. మీరు ఇంకా ఇంట్రెస్టెడ్ అయితే మేము ఇంటర్వ్యూ కండక్ట్ చేయగలము అని చెప్పారు. ఆమె ఆశ్చర్యంతో అడిగింది, ఎప్పటి రెజ్యూమ్? వారు చెప్పారు, 2017లో అప్లై చేసిన పొజిషన్కే ఇది. కానీ ఈ ఏడాది అది తిరిగి యాక్టివ్ అయింది. మీ ప్రొఫైల్ రిటైన్లో ఉంది అని చెప్పారు. ఆమె భయంతో, ఆశతో, ఆనందంతో కలిపిన భావంతో ఆ రోజు రాత్రి బాబా ముందు కూర్చొని ఓ మాట చెప్పింది. ఇది ఏం కోఇన్సిడెన్స్ కాదు బాబా, ఇది నీ ప్లాన్ అని. 6వ రోజు రాత్రి మౌనంలోని అద్భుతం. ఆమె ఏమీ మాట్లాడలేదు, ఏం అర్థం కాలేదు. కానీ ఒక గంభీరమైన శాంతిలోకంగా మారింది. గుడిలో కొవ్వొత్తి వెలుగులు చూస్తూ ఆమె ప్రశాంతంగా కూర్చుంది. ఆ సమయంలో గుడిలోకి ఓ వృద్ధుడు వచ్చారు. చాలా సాధారణంగా ఉన్నారు. చేతిలో చిన్న జుట్టు బ్రష్. అతను బాబా విగ్రహానికి సమీపించి మెల్లగా విగ్రహాన్ని శుభ్రం చేస్తూ మాట్లాడాడు. ఇది నీ బాబా కాదు తల్లి, ఇది నీలో ఉన్న నీ నమ్మకం రూపం. ఆమె ఆశ్చర్యపోయింది. మీరు ఎవరు అని అడిగే లోపలే ఆ వృద్ధుడు నవ్వుతూ చెప్పాడు, నేను నువ్వు నమ్మిన రూపమే తల్లి. నువ్వు నిన్ను మార్చుకున్న ఆ రోజు నుంచే నేను నీలోకి వచ్చాను అని చెప్పారు. మిరాకిల్ డే రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. జీవితం కొత్తగా మొదలవుతుంది. రేపటి నుంచి ఆమె కొత్త ఉద్యోగానికి రిపోర్ట్ చేయాలి. జీవితంలో తొలిసారి ఎవరు అడగకుండానే, ఎవరు రికమెండ్ చేయకుండానే వచ్చిన అవకాశం అది. ఆమె దుస్తులు ప్రెస్ చేస్తూ బాబా పటాన్ని చూస్తూ ఒకటే మాట అనుకుంది, బాబా, నన్ను నేను మర్చిపోయేంతగా మార్చావు. ఇప్పుడు నా జీవితంలో నేనే కొత్తురాల్ని. ఆమె మొబైల్లో పోస్ట్ చేయడానికి ఓ క్యాప్షన్ చేసింది, today is not a restart, it is a rebirth with Saibaba grace. ఆమె స్టోరీలో చాలామంది రిప్లై ఇచ్చారు, చిన్న స్టోరీ అయినా నీ స్టోరీ టచ్ అయింది అని. కానీ ఆమె మాత్రం తెలుసుకుంది, అది స్టోరీ కాదు, అది బాబా ఇచ్చిన ఆఖరి అవకాశం అనిపించే తొలిదారి అని. బాబా మాట నీ కోసం. ఆమె ఆ రోజు రాత్రి బాబా ముందు నిల్చుంది, మౌనంగా, కన్నీళ్ళతో, కానీ ఆనందంతో ఆమెకు వినిపించింది బాబా స్వరంలో ఒక మాట, బిడ్డ, నీకు నేను ఇచ్చిన అవకాశం నువ్వు నమ్మకపోతే అదే చివరి అవుతుంది. కానీ నువ్వు నమ్మితే అదే మొదటి ఆశీర్వాదం అవుతుంది. నీ గతాన్ని మర్చిపోవడం అంటే నువ్వు పాపం కాదని కాదు, నువ్వు పరిష్కారం అయిపోయావని అర్థం తల్లి. నేను నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నీవు ఎదగడం మొదలవుతుంది. నువ్వు పోయిన వాడివి కాదురా బిడ్డ, నీవు వస్తున్న వెలుగువి అని SaiBaba గారు చెప్తున్నారు. మీకు ఈ వీడియో హృదయాన్ని తాకినట్లయితే, నీవు కూడా బాబా పరీక్షల్లో ఉన్నావని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయి తల్లి. నీ షేర్ వల్ల ఇంకో ఆత్మకి ఆశ వస్తుంది. సాయిబాబాతో షేర్ చేయడం అంటే ఒక జీవితం మార్చేయడం అని తల్లి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.